Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో బ్యాండ్ అయినటువంటి five hundred thousand రూపీస్లను ఏ విధంగా ఎక్స్చేంజ్ చేయాలి లేదా మార్చాలి, అదేవిధంగా ఇప్పటి వరకు రానటువంటి రెండు వేల రూపాయల నోట్లో ఒక నానో జీపీఆర్ఎస్ చిప్ని అమర్చారని చెప్పేసి ఈ సోషల్ మీడియాలో రూమర్స్ చాలా హల్చల్ చేస్తున్నాయి. అదేవిధంగా కొన్ని online shopping వెబ్సైట్స్ తమ క్యాష్ ఆన్ డెలివరీని తాత్కాలికంగా నిలిపేశారు. సో దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. సో మీరు వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ five hundred thousand rupees banned అనేది తొమ్మిదో తేదీ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్, ఎక్కడ ఈ five hundred నోట్ అనేది ఎవరు తీసుకోవట్లేదు. ఈ five hundred thousand rupees నోట్లు బ్యాండ్ అవ్వడం వల్ల చాలామంది ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ను ఏ విధంగా మార్చాలి, మన దగ్గర ఉన్న అమౌంట్ను బ్యాంక్లో డిపాజిట్ ఏ విధంగా చేయాలి అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్లో ఉన్నారు ఫ్రెండ్స్. సో నేను ఈ వీడియోలో మీకు ఆ కన్ఫ్యూజ్ అనేది తీరుస్తాను. చూడండి, చాలామంది వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ వ్యాపారం చేస్తున్నప్పుడు ఈ పర్టికులర్గా ఇప్పుడే అందరూ five hundred thousand నోట్లు అనేది ఇస్తూ ఉంటారు. కానీ నేను మార్నింగ్ నుంచి చూశాను ఫ్రెండ్స్, ఎవరు five hundred rupees నోట్ అనేది ఎవరు తీసుకోవట్లేదు. తమ వ్యాపారాలను తమే పాడు చేసుకుంటున్నారు. మీరు తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ఇప్పుడే ఛాన్స్, తీసుకొని మీ వ్యాపారం అనేది చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ five hundred మరియు thousand rupees నోట్లను ఏ విధంగా మార్చాలని చాలామంది కంగారు పడుతున్నారు. సరిగా ఇన్ఫర్మేషన్ అనేది సరిగా తెలియట్లేదు. సో వీళ్ళ గురించి కొన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు మీరు మీ అకౌంట్లో క్యాష్ అనేది డిపాజిట్ చేసుకోవచ్చు. మీ దగ్గర అమౌంట్ ఉంటే five hundred కానీ thousand నోట్లు కానీ ఉంటే మీరు మీ అకౌంట్లో డిపాజిట్ అనేది చేసుకోవచ్చు. దీనికోసం మీరు ప్రూఫ్ ఎత్తుకో వెళ్ళాల్సి ఉంటుంది. అది కూడా మీ ఆధార్ కార్డు కానివ్వండి, లేదా మీ దగ్గర పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు అనేది మీరు ఇక్కడ తీసుకెళ్ళండి. ఇంకా చూడండి, మీరు ఈ క్యాష్ డిపాజిట్ అనేది నవంబర్ ముప్పై వరకు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా చాలామంది వచ్చేసి ఏటీఎం కార్డులో అమౌంట్ అనేది డిపాజిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఏటీఎం కార్డులో అమౌంట్ అనేది డిపాజిట్ చేయలేము. ఇంకా మీ దగ్గర అమౌంట్ ఉంటే ఎక్స్చేంజ్ కూడా చేసుకునే ఆఫర్ ఉంది ఫ్రెండ్స్. మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకుకి వెళ్ళినట్లయితే మీరు ఒక రోజుకి నాలుగు వేల రూపాయలు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. దీనికి కూడా మీరు ఐడి ప్రూఫ్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ ఎక్స్చేంజ్ ఆఫర్ అనేది మీకు ఇరవై నాలుగు నవంబర్ వరకు మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ఇంకా మీరు క్యాష్ అనేది ఏదైనా విత్డ్రా చేసుకోవాలంటే ఏటీఎం ద్వారా ఒక రోజుకి వచ్చేసి రెండు వేల రూపాయలు మాత్రమే లిమిట్ చేశారు. అదే మీరు బ్యాంక్ నుంచి విత్డ్రా చేసుకోవాలంటే పర్ డే పదివేల రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మీకు ఆన్లైన్ నుంచి పేమెంట్ ట్రాన్స్ఫర్ మాత్రం ఇక్కడ లిమిట్ అంటూ లేదు ఫ్రెండ్స్. ఆన్లైన్ నుంచి ఆన్లైన్కి మీరు ఎంతైనా కావాలంటే మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీనికి మీకు ఇక్కడ లిమిట్ అనేది లేదు. ఇంకా చూడండి, ఇంకా రానటువంటి రెండు వేల నోట్లో నానో జీపీఆర్ఎస్ చిప్ని సెట్ చేశారని చెప్పేసి రూమర్స్ చాలా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఫేక్ న్యూస్. ఇది చూడండి, జీపీఆర్ఎస్ను ఒక టూ థౌజండ్ నోట్లో సెట్ చేయడం అంటే అంత ఈజీ ఏం కాదు ఫ్రెండ్స్, కొద్దిగా కష్టమే. చూడండి, ఇదంతా ఒక ఫేక్ న్యూస్. నాలెడ్జ్ లేకుండా చాలామంది ఈ రూమర్స్ని నమ్మి స్ప్రెడ్ చేస్తున్నారు. ఇది సాధ్యం కాదు ఫ్రెండ్స్, కొద్దిగా కష్టము. టెక్నాలజీ సపోర్ట్ చేయదు, ఎందుకంటే అంత టెక్నాలజీ అనేది ఇక్కడ లేదు. సో మీరు ఎవరు దీన్ని నమ్మకండి. ఒక జీపీఆర్ఎస్ చిప్ని మీరు నోట్లో సెట్ చేస్తే ఇంకా ఇన్కమ్ ట్యాక్స్కి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళిపోతుందంట. ఇదంతా ఒక ఫేక్ న్యూస్, దీన్ని మీరు నమ్మకండి. ఇంకా వస్తే కొన్ని ఆన్లైన్ షాపింగ్స్ వచ్చేసి ఈ క్యాష్ ఆన్ డెలివరీని బ్యాన్ చేశాయి. అంటే క్యాష్ ఆన్ డెలివరీని కొన్ని రోజులకి తాత్కాలికంగా నిలిపేశారు. బహుశా ఈ five hundred thousand rupees issue కావచ్చు, దీనివల్ల వాళ్ళు బ్యాన్ అనేది చేశారు. కానీ దీనివల్ల చాలామంది ఆన్లైన్ షాపింగ్కి దూరం అవుతారు. కానీ ఇక్కడ snapdeal మాత్రం తన చాకచక్యంతో తమ వ్యాపారాన్ని ముందుకు సాగిస్తూ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీని కొనసాగిస్తుంది. ఎందుకంటే మిగతా కంపెనీలు క్యాష్ ఆన్ డెలివరీని బ్లాక్ చేశాయి, తాత్కాలికంగా నిలిపేశాయి. కాబట్టి తమ వ్యాపారాల్ని పెంచుకోవడం కోసం వీళ్ళు క్యాష్ ఆన్ క్యాష్ ఆన్ డెలివరీని కొనసాగిస్తున్నారు. కానీ కొన్ని రోజులు మాత్రమే ఈ క్యాష్ ఆన్ డెలివరీని ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ cash on delivery జరిగేటప్పుడు అంటే క్యాష్ ఇచ్చేటప్పుడు ఈ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ నోట్లు not accepting అంట ఫ్రెండ్స్. అంటే మనం ఈ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నోట్లు ఇవ్వకూడదంట. ఇవ్వకుండా ఎక్స్చేంజ్ అంటే చిల్లరగా ఇచ్చి మన ప్రోడక్ట్ని తీసుకోవాలని చెప్పేసి ఈ snapdeal కూడా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.